అయ్యప్ప భక్తులకు ఇది నిజంగా ఒక షాకింగ్ న్యూస్. శబరిమల చరిత్రలోనే ఎప్పుడూ జరగని ఒక సంచలన ఘటన చోటు చేసుకుంది. సాక్షాత్తు ఆ దేవుడికి సేవ చేసే ప్రధాన అర్చకుడు శబరిమల తంత్రి కందారారు రాజీవర్ను పోలీసులు అరెస్టు చేశారు. అది కూడా చిన్న కేసులో కాదు, స్వామివారికి సంబంధించిన బంగారం మాయం కేసులో అరెస్టు కావడం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు ఆ బంగారం కథేంటి, తంత్రిని ఎందుకు అరెస్ట్ చేశారు అనే వివరాల్లోకి వెళ్దాం. శబరిమల ఆలయంలో స్వామివారి విగ్రహానికి ఆలయ సోపానాలకు బంగారు తాపడ చేయించడం ఆనవాయితీ. అయితే గతంలో ఆలయానికి సంబంధించిన బంగారు వస్తువులను, తాపడాలను పరిశీలించినప్పుడు అధికారులకు పెద్ద షాక్ తగిలింది. రికార్డులో ఉన్న బంగారం బరువుకు అక్కడున్న బంగారం బరువుకు తేడా కనిపించింది. ముఖ్యంగా స్వామివారికి అలంకరించే బంగారు ఆభరణాలు, విగ్రహానికి వాడే బంగారు రేకుల్లో అవకతవకలు జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. దీనిపై అప్పట్లోనే పెద్ద దుమారం రేగింది. దేవుడి సొమ్మును కూడా కాజేస్తారా అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కేరళ ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకుంది. దీనిపై సమగ్ర విచారణ జరిపేందుకు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను నియమించింది. చాలా కాలంగా ఈ కేసుపై సిట్ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఆలయ రికార్డులను, బంగారు నిల్వలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ క్రమంలోనే ప్రధాన పూజారి అయిన తంత్రి కందారు ఆయన పాత్రపై అధికారులకు అనుమానాలు బలపడ్డాయి. ఈ కేసులో ఆయన ప్రమేయం ఉందని భావించిన సిట్ అధికారులు ఆయన్ను విచారించి తాజాగా అరెస్టు చేశారు. ఒక ప్రధాన అర్చకుడిని ఇలాంటి కేసులో అరెస్టు చేయడం శబరిమల చరిత్రలో ఇదే తొలిసారి కావచ్చు. నిజానికి శబరిమల తంత్రి కుటుంబానికి అక్కడ ఎంతో గౌరవం ఉంది. ఆలయ ఆచార వ్యవహారాల్లో వాళ్లే కీలకం. అలాంటిది ఆ కుటుంబానికి చెందిన వ్యక్తిపై ఇలాంటి ఆరోపణలు రావడం భక్తులను కలచివేస్తోంది. అయితే చట్టం ముందు అందరూ సమానమే అని పోలీసులు ఈ చర్య ద్వారా నిరూపించారు. మరోవైపు ఇది రాజకీయ కుట్ర అని, ఉద్దేశపూర్వకంగానే తంత్రిని ఇరికించారని కొందరు వాదిస్తుంటే, దేవుడి సొమ్మును తిన్నవాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే అని మరికొందరంటున్నారు. ఏదేమైనా పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఇలాంటి అవినీతి ఆరోపణలు రావడం, అరెస్టులు జరగడం అనేది దురదృష్టకరం. ప్రస్తుతం ఈ కేసు విచారణ కొనసాగుతోంది. తంత్రి అరెస్టుతో ఇంకెన్ని నిజాలు బయటకొస్తాయో చూడాలి.